హాయ్ అండి, ఇవాళ మునగాకు తాలింపు ఎలా చేయాలో చూపించబోతున్నాను. మీరు కూడా చేసుకుని తినండి. చాలా అంటే చాలా హెల్దీ అండి ఇది. ఈరోజు munagaku fry. ముందుగా ఇలాగా నీట్గా మునగాకు కడుక్కున్న తర్వాత ఇలా నేను పొయ్యి మీద చేసుకుంటున్నానండి. మీరు కూడా ఇలా పొయ్యి మీద చేసుకుని తిని చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఉప్పు చేసుకో, కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు అలా వదిలేయాలి. వెనక్కి పోవాలా? 5 మినిట్స్ తర్వాత ఇలా మూత తీసుకొని బాగా ఒకసారి ఇలా కలుపుకోవాలండి. లేదంటే అడుగు మాడిపోతుంది. ఇలా బాగా కలిపేసి మళ్ళీ కొంతసేపు మూత పెట్టుకొని ఇలా ఉడికించుకోవాలి. ఇలా బాగా కలుపుకోవాలి. మూత పెట్టుకొని మరి కాసేపు ఉడకనిచ్చాలి. ఎండుమిర్చి, ఉప్పు, అలాగే శనగపప్పు ఇవి పొడి చేసుకోవాలండి.
ఇలా ఆకు బాగా ఉడికిన తర్వాత ఇందులో ఒక 3 నుంచి 4 టీ స్పూన్ల వరకు ఇలా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత ఒకసారి మొత్తాన్ని ఇలా బాగా కలుపుకోవాలండి. అది చిన్న మంట పెట్టుకొని ఇలా కలుపుకుంటూనే ఉండాలి, లేదంటే అడుగు అంతా మాడిపోతుంది. దగ్గరే కూర్చొని ఇలాగా కలుపుకుంటూనే ఉంటే మొత్తం అంతా ఒకేసారి బాగా ఉడుకుతుంది. ఫైనల్గా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న ఎండుమిర్చి, శనగపప్పు, అలాగే చిన్నులపాయ వేసుకొని రెడీ చేసుకున్న కారం వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా మట్టి పాత్రలోనే ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. పొయ్యి మీద ఇలా మట్టి పాత్రలో కనుక చేస్తే munagaku fry అనేది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. చూడండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా కలుపుకుంటూ ఉండాలి.
చూసారు కదా, munagaku fry ఇలా చేసుకొని చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఖచ్చితంగా అందరూ ప్రతి ఒక్కరూ తినాల్సిన ఒక మంచి ఫుడ్ అండి ఇది. మునగాకు అనేది చాలా మంచిది. ఇలాగా మీ దగ్గర మట్టి పాత్ర ఉంటే ఇలా పొయ్యి మీద చేసుకొని చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.